పలకనామకే పంచ అన్నట్లుగా అయితే బిగ్ బాస్ హౌస్లో wild card versus house contestants మధ్యన పోటా పోటీగా అయితే నామినేషన్ ప్రక్రియ అయితే ఫైర్ అవుతూ రావడం జరుగుతుంది రెండు టీమ్స్ మధ్యన. అయితే wild card versus house contestants మధ్యన ఫైర్ అయితే వేరే లెక్కల్లో కనిపిస్తూ ఉంది. ఇక నామినేషన్ ప్రాసెస్కి వస్తే ఎదురుగా హౌస్మేట్స్కి సంబంధించిన ఫొటోస్ అన్నీ పెట్టి ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ముఖానికి అయితే ఒక క్రీమ్ రాయాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ తెలియజేసుకుంటూ వచ్చేసారు. అయితే ఈ నామినేషన్ ప్రాసెస్లో అందరూ నిఖిల్ పైన ఫైర్ అవడమే కాదు, హౌస్మేట్స్ అంతా మణికంఠ పైన కూడా ఫైర్ అవుతూ కనిపించేశారు. అయితే ఈసారి స్పెషల్ టార్గెట్ చేస్తూ హౌస్ మొత్తం కనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. నిఖిల్ని కూడా నామినేట్ చేస్తూ అసలు నిన్ను ఎక్స్పెక్ట్ చేసాం చాలా ఎక్కువ, కానీ నువ్వు హౌస్లో వచ్చాక పెద్దగా కంటెంట్ ఇచ్చిందే లేదు. నిన్ను ఇప్పుడు నామినేట్ చేసి నువ్వు బయటికి వెళ్ళిపోవాలని మా ఉద్దేశం ఏమి కాదు, నీ ఆటను మరింత బెటర్ చేసుకుంటావని మా మనసులో రీజన్స్ అన్నీ షేర్ చేస్తున్నాం అంటూ నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు నిఖిల్ని. అలానే మణికంఠ, నువ్వు కాస్త సెంటిమెంటల్గా వెళ్ళిపోతున్నావు, అది కాస్త తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. నువ్వు ఇక్కడ సింపతి డ్రామా ప్లే చేయకుండా ఇక్కడ మేము విలన్స్లా కనిపిస్తున్నావు, నువ్వు సింపతి చూపిస్తుంటే అంటూ కిరాక సీత సైతం ఇచ్చి పడేస్తూ వచ్చేసింది నామినేషన్ ప్రక్రియలో. ఏ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే wild card versus house contestants మధ్యన హోరాహోరీగా అయితే చెలరేగిపోతూ ఉంది. దీని మీద మీరేమనుకుంటే మీ అభిప్రాయాన్ని తెలపండి.